Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Fidaa చిత్ర విజయంలో Sai Pallavi కీలకంగా మారింది. Sai Pallavi పై మనసు పారేసుకున్నారు టాలీవుడ్ ప్రేక్షకులు. కేవలం ప్రేక్షకులే కాదు, హీరోలు, నిర్మాతలు కూడా ఆమె కోసం వెయిటింగ్ లిస్ట్లో ఉండడానికైనా రెడీగా కూర్చున్నారు. ఫిదాలో ఆమె నటన, అభినయంతో అందరినీ కట్టిపడేసి కోట్ల హృదయాలను కొల్లగొట్టింది ఈ గులాబీ బుగ్గల సుందరి. ఈ నేపథ్యంలో ఫిదా భానుమతి Sai Pallavi ఫిల్మీ బీట్తో ప్రత్యేకంగా మాట్లాడింది. ఫిదా సినిమాలో నటించే వాళ్ళందరూ ఓ కుటుంబంలా మారిపోయారు. ముఖ్యంగా నా తండ్రి పాత్ర పోషించిన సాయిచంద్తో ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడింది. ఏడ్చే సీన్లలో నేను నటించేటప్పుడు ఆయన కూడా కంటతడి పెట్టుకున్నారు. ఆయన ఏడ్చే సీన్లను చూసి నేను ఏడ్చేసేదాన్ని. పాత్రల్లో అంతగా ఒదిగిపోయాం. గట్టిగా అనుకుంటే అయిపోతుంది అనే దాన్ని నేను బాగా నమ్ముతాను. అయితే ఫలితం కోసం వేచి చూడాలి. ఎప్పుడూ మంచి గురించి ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. ఢీ షో తర్వాత రెండు మూడు సినిమాలు ఆఫర్లు వచ్చాయి. అప్పుడు ఎందుకో ఒప్పుకోలేదు. అప్పుడు ఒప్పుకొని ఉంటే ఫిదా ఇప్పుడు వచ్చి ఉండేది కాదేమో. దేవుడికి ఎప్పుడు ఎవరికి ఏమివ్వాలో ఖచ్చితంగా తెలుసు. నాకు ఉదయం నాలుగున్నర గంటలకే లేచే అలవాటు ఉంది. అలాగే రాత్రి పదిన్నర దాటితే నిద్రొస్తుంది. నిద్రను అస్సలు ఆపుకోలేను. ఒకరోజు పదిన్నర తర్వాత సీన్లు చేస్తున్నాం. ఉసిరికాయ తొక్కు తెచ్చే సీన్ చేస్తున్నాం. చాలా చిన్న సీన్ అది. రెండు మూడు డైలాగులు మాత్రమే ఉండేది. నిద్ర వచ్చింది. దాంతో టేకుల మీద టేకులు తిన్నాను. అప్పుడు నాకు చాలా కష్టమనిపించింది. చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. దానిని తట్టుకోలేక ఏడ్చానని Sai Pallavi తెలిపింది. సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండను. ఇప్పుడిప్పుడే ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటున్నాను. ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా వెబ్సైట్లలో నేను ఉండడం లేదు. ఎవరైనా తిడతారేమో అనే భయం ఉంటుంది. ప్రస్తుతం ఫిదా హిట్ అయింది కాబట్టి ఓకే, మరో ఏడాది వరకు అందరూ తిట్టకపోవచ్చని Sai Pallavi చమత్కారంగా ఫిల్మీ బీట్తో తన అనుభవాన్ని పంచుకుంది. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.